హాయ్ అండి అందరికీ. ముందుగా welcome to MaturiLifestyle. నేను మీ ప్రియ. బీట్రూట్ చూడగానే మీరు డల్ అయిపోతారని నాకు తెలుసు. బట్ ఈ ఒక్క పొడి జల్లి బీట్రూట్ ఫ్రై తింటే అబ్బా సూపర్ ఉంటుందండి. ఫస్ట్ బీట్రూట్ని తొక్క తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలండి. సో నెక్స్ట్ ఏంటంటే స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని ఆవాలు, మినపప్పు, జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు బాగా ఫ్రై అయిపోయాక బీట్రూట్ ముక్కలు అన్నింటినీ దాంట్లో వేసుకుని బాగా ఫ్రై చేసేసుకోండి. దాంట్లో కొంచెం పసుపు అలాగే సాల్ట్ వేసుకుని మరి కొంచెం ఫ్రై చేసుకోండి. చాలా యమ్మీగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకు నచ్చితేనే నెక్స్ట్ టైం ట్రై చేయండి, ఓకేనా? సో నెక్స్ట్ ఏంటంటే మూత పెట్టుకుని మ్యాక్సిమం అవి మెత్తగా అయిపోయే వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. మ్యాక్సిమం ఆల్మోస్ట్ అయిపోవాలి, ఒక 90% కుక్ అయిపోయేదాకా మూత పెట్టుకుని సిమ్లో పెట్టుకుని అటు ఇటు తిప్పుకుంటూ ఉండాలండి. సో ఇప్పుడు ఏంటంటే మనం రెడీ చేసుకున్న పౌడర్, ఈ పౌడర్ అనేది లాస్ట్లో చెప్తాను, వెయిట్ చేయండి. సో ఆ పౌడర్ వేసుకుని మరొకసారి పైకి కిందకి కలుపుకోవాలండి. సో ఈ పౌడర్ అనేది పల్లి నువ్వుల పొడి అండి. సో ఈ పొడి తినడం వల్ల మన బోన్స్కి చాలా మంచిది. నెక్స్ట్ ఏంటంటే రుచి పరంగా కూడా ఎంతో అమోఘంగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది కాబట్టి సో బీట్రూట్ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఈజీగా తినేయచ్చు. సో ఇప్పుడు పౌడర్ మేకింగ్ చూద్దాం. స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకుని దాంట్లో కొన్ని పల్లీలు అలాగే కొన్ని నువ్వులు వేసుకుని డ్రై రోస్ట్ చేసుకోవాలన్నమాట అండి. దీంట్లో ఆయిల్ వేయొద్దు. ఏంటంటే చాలా ఫ్రై జస్ట్ అలా ఫ్రై చేసుకుంటూ ఉంటే లైట్ బ్రౌన్ కలర్ వచ్చాక చల్లారిపోయాక మిక్సీ ఆడుకున్న పౌడరే మనం ఫ్రైలో వేసిన పౌడర్ ఒకటేనండి. సో ఇలా పౌడర్ వేసుకుంటే కమ్మగా ఉంటుంది కాబట్టి ఇష్టం లేని పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అలాగే పెద్దవాళ్ళు కూడా బీట్రూట్ ఎంతో మంచిది. బీట్రూట్ క్యారెట్ గురించి మనం చెప్పక్కర్లేదు, మీకు అందరికీ తెలుసు కాబట్టి ఒకసారి ట్రై చేసండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. బాయ్.